నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Shilpa rao label మన ఫ్యామిలీలోకి లేట్గా వచ్చిన లేటెస్ట్ చీరలతోటి అలా లాగేస్తున్నారండి నన్ను కూడా.
Thank you అండి.
ఈ వస్తాల్లో ఒకసారి సరిపెట్టేద్దాం అనుకున్నాం, తీరా చూస్తే ప్యూర్ ఇక్కడ. మరి ప్యూర్ చీరలు ఇస్తున్నప్పుడు దాంతో అప్పుడప్పుడు డిస్కౌంట్ ఇస్తున్నప్పుడు ఎందుకు వదులుతాను చెప్పండి. ఇంకొకటి కూడా నేను శిల్పగారితో మళ్ళీ జర్నీ కంటిన్యూ చేయడానికి కారణం వాళ్ళకి బొటిక్ కూడా ఉండడం వల్ల ఏంటంటే అందులోకి నెంబర్ 1 బొటిక్ అండి. ఇంకా అందులో ఆవిడ 20 ఏళ్ళ నుంచి పడుతూ లేస్తూ మామూలుగా కూడా కాదు, ఎంతోమంది సెలబ్రిటీస్ కూడా ఇక్కడే డిజైన్ చేయించుకుంటారు. ఇంకా అవన్నీ మనం మాట్లాడకూడదు. ఒక ఫ్యామిలీ అనుకుంటే చక్కగా హస్బెండ్, పిల్లలు అందరికీ కూడా డిజైన్ చేసి పంపిస్తారు. మీరు ఫ్యాబ్రిక్ ఇచ్చినా డిజైన్ చేస్తారు, లేదు అంటే వాళ్ళకి చాయిస్ ఇచ్చినా కూడా వాళ్ళు చేస్తారు. చాలా నెంబర్ 1 అనమాట. ఇంకా Shilpa rao label అంటే ఈ ఏరియా మొత్తానికి నెంబర్ 1, తెలియని వాళ్ళు కూడా లేరు. సో ఇవన్నీ ఆలోచించి అమ్మయ్య ఇంకా శిల్పగారితో నెమ్మది కానిచ్చేద్దాం అని చెప్పేసి వీడియోలుగా వచ్చేద్దాం, అదనమాట విషయం. ఎందుకంటే మన సబ్స్క్రైబర్లు ఎంతోమంది దూరంగా ఉంటారు, శిల్పగారు ఎక్కడెక్కడో ఉంటారు.
అవును. అవును.
ఓ ఫంక్షన్ అయ్యేటప్పటికి అరే అమ్మనో అత్తనో ఇబ్బంది పెడతారు, వాళ్ళు తిరగలేరు, ఓపిక ఉంటుంది సిటీల్లో. మనం ఇలా అన్నీ ఉన్నది పరిచయం చేసామనుకోండి వాళ్ళకి షాపింగ్ ఈజీ అయిపోతుంది.
అవును. మెయిన్ టైమింగ్స్ కూడా అండి. వాళ్ళు ఏమో ఈవినింగ్ టైమ్స్లో అవైలబుల్ ఉంటారు, పెద్దవాళ్ళు వచ్చి రాలేకపోతారు.
అవునవును అవును, రాలేకపోతారు. ఒకవేళ మేము కొన్నది నేను అనుభవించే, నేను మా అమ్మాయితోటి ఇవన్నీ అనుభవించే ఇందులోకి రావడం జరిగింది. ఇప్పుడు ఏంటి వీడియో పంపించేస్తాను, నీకు నచ్చిన కలర్ చెప్పమ్మా అంటాం, చెప్తారు, మెజర్మెంట్ ఇస్తాం, ఇలాంటి వాళ్ళు కుట్టిచ్చేస్తారు, మొత్తం పంపించేస్తాం.
అవును.
సో ఇలా మనకి శిల్పగారి దగ్గర ఏంటంటే పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా డిజైనర్ శారీస్ నుంచి మొదలు పెడితే పట్టులు అన్నీ కూడా దొరుకుతాయండి. అందుకే మళ్ళీ మళ్ళీ వస్తున్నాం. సో ఈరోజు ఇంక అన్నీ కూడా ప్యూర్ చందేరి పట్టుతో పాటు ఇంకొక పట్టు మనం ఏం చూపిస్తున్నాం, అబ్బో <laughs> మాధవరం పట్టు.
మాధవరం పట్టు అండి.
మరి మనకి శిల్పగారి దగ్గర ఎలా ఉన్నాయో కూడా చూడాలి. ఎందుకంటే మా వాళ్ళకి మాధవరం పట్టు ఈ మధ్య నేను అలవాటు చేశాను.
ఓకే అండి.
ఎక్కడ చేస్తే అక్కడ హాట్ కేక్లో వెళ్ళిపోతూనే దొరకట్లేదు ఎవరికీను.
అవును.
<laughs> సో మరి శిల్పగారి టేస్ట్ కూడా చూడాలి కదా, అవి తర్వాత చూద్దాం. ఫస్ట్ అయితే మనం చందేరి, చందేరి మీద మనకి ఫ్లాట్ 15 ఇస్తారన్నారు, అది గుర్తుపెట్టుకోవాలి, మర్చిపోకండి, మీరు మర్చిపోకండి.
చందేరి సారీస్. యా అంటే
<laughs> ఫస్ట్ శారీ
ఫస్ట్ బ్యూటిఫుల్ శారీ అండి. మంచి బార్డర్ వచ్చేసి పైన అంతా చిన్న చిన్న బుటీ, దగ్గర దగ్గర బుటీ ఉంటుందండి ఇదంతా కూడా. బ్యూటిఫుల్ శారీ.
ఎంత నుంచి ఎంత వరకు ఉండొచ్చు అండి?
ఇది 12,500 అండి. నేను ఆఫ్టర్ డిస్కౌంట్ జస్ట్ 11,000కే ఇచ్చేస్తున్నాను.
ఓ 11,000కి వచ్చేస్తుంది మాకు ఈ శారీ.
యా అండి.
చాలా బాగుందండి. ఇవి మామూలుగా మనకి 13, 13,500 ఆ రేంజ్ వరకు కూడా ఉంటూ ఉంటాయి. మంచి బెస్ట్ ప్రైస్లో వస్తుంది. మీకు నచ్చితే మీరు హాయిగా ఆన్లైన్ ఆర్డర్ పెట్టుకునైనా తీసుకోవచ్చు. నెక్స్ట్ శారీ, ఇది కూడా చాలా బాగుంది, క్వాలిటీ చాలా బాగుంది. ఇది బ్లూ బ్లౌజ్ తోటి హైలైట్ చేసుకోవచ్చు కదా.
బ్యూటిఫుల్ శారీ అండి, చాలా బాగుంటుందండి. ఇది వచ్చేసి 12,000, మీకు జస్ట్ 10,000కే ఇస్తున్నానండి.
10,000, 10,000కే చాలా చక్కగా వస్తుంది. ఇక బ్లాక్ ఎంత బాగుందో చీర,
ఇవన్నీ కడ్డీ బార్డర్స్ వచ్చి బూటీస్ అంతా దగ్గర దగ్గరకు వస్తుందండి ఇవన్నీ.
చీర అంతా కూడా దగ్గర దగ్గరగా ఉంటుంది.
అవును.
సో ఇవి మాకు దీని ఏమైనా చెప్పేస్తారా రేటు?
10,000.
10,000.
నెక్స్ట్ మంచి పింక్ అండి, ఎంత బాగుందో. దీన్ని గ్రీన్ బ్లౌజ్ తోటి హైలైట్ చేసుకోవచ్చు.
యా అండి, 10,000 సేమ్.
ఇది శారీ 10,000. 10,000 చాలా వర్త్ హాయిగా కదా.
అవునండి, లాస్ట్ టైం కూడా ఇలాగే ఇచ్చా మీకు, ప్రతిసారి డిస్కౌంట్ ఇస్తున్నా నేను.
ఇవ్వాలి, ఒక్కసారి అలవాటు పడ్డాం కదా ఇంక వదలలేము. ఇది కూడా చాలా బాగుంది, మంచి colour. Next sari peach colour వచ్చింది. తర్వాత బుటీ కూడా బాగుందండి, మీనాకారి బుటీ. బాగు, ఇది బాగుంది మళ్ళీ కలర్ కదా, బ్యూటిఫుల్ శారీ, కొత్త కాంబినేషన్లా ఉంది, చాలా బాగుంది శారీ.
బ్యూటిఫుల్ శారీ అండి ఇదైతే, ఎంత బాగుందో చీర.
ఎంతవరకు ఉండొచ్చు?
జస్ట్ 10,000 అండి.
అంతే.
అవునండి.
ఓ, అది కూడా 10,000 అండి.
ఇప్పుడు ఇవి కొంచెం డిఫరెంట్గా కంచి బార్డర్స్ వచ్చాయండి. కింద బూటీస్ అన్నీ దగ్గర దగ్గరికి వచ్చేసాయి. ఇవి వచ్చేసి మీకు 10,500 అండి.
ఒక్క 500 పెరుగుతుంది అంతే.
అవునండి.
10th మనకి ఆఫ్టర్ డిస్కౌంట్ 10,500. చాలా మంచి ప్రైస్లో వస్తున్నాయండి. ఇది కూడా బాగుంది.
ఇందులో ఏమో ఏక్నలియా బూటీ అండి. అంటే ఆ బూటీ అనేది థిక్నెస్ ఉంటుంది, చాలా థిక్నెస్, డబుల్ జరీతో వీవ్ అయి ఉంటుంది.
అవును,
ఇది వచ్చి 11,000 అండి.
11,000. వావ్, ఇది చూడండి అసలు కొత్త మోడల్ కదా, సింపుల్గా కావాలనుకునే వారికి చిన్న బుటీతోటి ఎంత అందంగా ఉందో చీర.
చాలా బ్యూటిఫుల్ శారీ అండి. అవునండి, దగ్గర దగ్గర ఉందండి. ఇదంతా కూడా ఏక్నలియా బూటీ అండి.
ఓ 11,000.
జస్ట్ 11,000.
ఇది కూడా చాలా బాగుంది. ప్యూర్ హ్యాండ్లూమ్ చందేరి పట్టు శారీస్ ఇవన్నీ కూడా, మంచి colour combination.
10,500. పల్లూస్ కూడా రిచ్గా ఉన్నాయండి, మంచి పల్లూస్ కూడా ఇలా డిఫరెంట్గా వచ్చాయి.
10,500. ఓ అవును, దీనికి సాధారణంగా రన్నింగ్ బ్లౌజే వస్తుంది. మీకు ఇంకా కావాలనుకుంటే మీరు హైలైట్ చేసుకోవచ్చు.
ఎప్పుడైతే కోటా శారీస్ రేట్ పెరిగాయో అప్పటి నుంచి చందేరి చాలా బాగా ఇష్టపడుతున్నారండి అందరు కూడా.
చందేరి బాగా కడుతున్నారు. అవును, ఎందుకంటే తేలిగ్గా ఉంటాయి, మళ్ళీ డ్రై వాష్ చేయించిన చీర బాగుంటుంది, చీర ఏం పాడవట్లేదు అసలు.
బ్యూటిఫుల్ కాంబినేషన్. అవునండి,
ఒక చీరను ఒక 10 సార్లు కట్టచ్చండి హాయిగా, 10 ఏం కట్టలేదు తర్వాత కూడా కట్టచ్చు, అంటే అంత బాగా వండుతున్నాయి ఈ చీరలు.
అవునండి.
ఇది కూడా బాగుంది,
10,900.
మంచి ప్రైస్. మనకు వచ్చే ధర చెప్పేస్తున్నారు శిల్ప గారు.
జింకలు ఎంత బాగున్నాయి
సో మీకు ఏదైనా నచ్చేస్తే స్క్రీన్ షాట్ పెట్టేసుకోండి. ఇది కూడా బాగుంది. ఇంకోటి ఏంటంటే ప్రతి బుట్టి కూడా దగ్గర దగ్గరకు ఉన్నాయి.
దగ్గర. ఇవి వచ్చి 10,500 అండి.
ఇది కూడా బాగుంది, మొత్తం సిల్వర్ వచ్చింది. 10,500లో మనకి ఈ శారీస్ వస్తాయి. ఇప్పటికే కొంచెం మనకి బార్డర్ మారుతుంది.
నెక్స్ట్ శారీస్ కంచి బార్డర్స్లో అండి. ఇవి వచ్చి 11,500.
11,500లో బెస్ట్ ప్రైస్. ఇది కూడా చాలా బాగుంది, 11,500లో వస్తుంది.
దీంట్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి.
ఇది కూడా బాగుంది, లైట్ కలర్, రెండు వైపులా ఈక్వల్గా బార్డర్ వచ్చింది.
అవునండి,
సింపుల్గానండి, మిడిల్లో గోల్డ్ బుట్టి, సింపుల్గా ఉంది చీర, కానీ కడితే అంతే అందం ఉంటుంది.
చాలా బాగుంటుందండి
ధర కూడా బెస్ట్ ప్రైస్ వచ్చింది, 11,500కి మనకి ఈ శారీస్ వస్తున్నాయి.
అసలు ఎంత.
మళ్ళీ బుటీ మారింది కదండి, ఇది కూడా బాగుంది.
అవునండి, ఎంత బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి.
ఎంత బాగుంది అసలు, కలర్స్ చాలా డిఫరెంట్ ఇస్తున్నారు. ఇప్పుడు చందేరి బయట చూస్తున్నాం, మిగతావన్నీ బెనారస్ అన్నీ చూస్తున్నాం, కానీ నేను మీ దగ్గర గమనించింది ఏంటంటే క్వాలిటీ, ఈ లెంత్ విడ్త్ బాగా చూసుకుంటున్నారు.
అవునండి,
ఇంకొకటి ఏంటంటే ప్రతిదీ కూడా పట్టు అంటే ఆ పట్టు టెక్స్చర్ కనిపిస్తుంది.
అవునండి.
ఇప్పుడు నేను 11,000 పెట్టి కొనుక్కున్నాను అనుకోండి, ఇంటికి రాగానే అబ్బాయి ఎంత బాగుందో పట్టు అని అలా అనిపించాలి.
నేను ఫ్యాబ్రిక్ లవర్ అండి, నాకు చాలా ఫ్యాబ్రిక్ని పర్టికులర్గా చూస్తాను.
మంచి క్వాలిటీ అండి, నెంబర్ 1 క్వాలిటీ, చాలా బాగుంది. ఇది కూడా చాలా టిష్యూ అనుకుంటా కదా ఇది.
అవునండి, ఇది టిష్యూ.
అచ్చా, టిష్యూలో మనకి కంచి బోర్డర్ స్టైల్ వచ్చింది, చాలా బాగుంది. ఎంతవరకు ఉండొచ్చు?
ఇదన్నీ ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చేసి 14,000 అండి.
14,000. టిష్యూలో మనకి ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చి 14,000కి వస్తాయి. మీకు నచ్చింది ఏదైనా ఉంటే స్క్రీన్ షాట్ తీసేసుకోవచ్చు. ఇది కూడా బాగుంది టిష్యూలో చక్కగా.
ఇదంతా కూడా మళ్ళీ ఏక్నలియా బూటీ అండి.
బుట్టి కూడా మీరు అన్నట్టు దగ్గర దగ్గరగా డబుల్ వీవింగ్లో చేశారు, చాలా బాగుంది.
అవునండి, డబుల్ వీవింగ్,
సేమ్ అదే డిజైన్లో మరొక కలర్. ఇవన్నీ కూడా టిష్యూ వస్తాయి, ప్యూర్ చందేరి టిష్యూ. ఇప్పుడు ప్రస్తుతం ట్రెండింగ్లో ఉన్న శారీస్ ఇవి. 14,000కి మీకు వస్తాయి, బెస్ట్ ప్రైస్ అండి. ఇది కూడా బాగుంది.
బ్యూటిఫుల్ కలర్స్ అండి.
నెక్స్ట్ దీనికి ఎల్లోతో హైలైట్ చేయించే బ్లౌజ్,
అవునండి, ఎల్లో బ్లౌజ్ వెళ్ళొచ్చు, యూనిక్ కాంబినేషన్ కూడా.
యూనిక్ కాంబినేషన్. ఇది కూడా చాలా బాగుంది. నెక్స్ట్
ఇది కంచి బార్డర్. ఇవైతే ఇప్పటికి ఒక 25 శారీస్ సేల్ చేసి ఉంటానండి.
అదే అంటున్నా, అసలు ఇది మనకి చందేరీలో లేదు, చాలా డిఫరెంట్గా ఉంది.
ఆ వీవర్ అయితే మేడం నేను ఈ డిజైన్ తప్ప ఇంకేది చేయొద్దా అని అడుగుతున్నాడు.
అయ్యో, ఎందుకంటే దీనికి కాంట్రాస్ట్ మంచి కలర్ కాంబినేషన్ ఇచ్చారు.
అవునండి,
ఈ పింక్ బ్లౌజ్ తోటి భలే హైలైట్ చేసుకోవచ్చు అండి చీర, ఎంత బాగుందో చీర. ఇది కూడా 14.
అవునండి,
ఓకే, నెక్స్ట్ ఈ బుటీస్లో మనకి ప్యూర్ హ్యాండ్లూమ్ టిష్యూ అన్నీ కూడా 14,000కి వస్తాయి ఆఫ్టర్ డిస్కౌంట్ మీకు చెప్పేది. ఇక తర్వాత మొత్తం ఆల్ ఓవర్ వీవింగ్
ఆల్ ఓవర్స్ అండి. ఇవి కూడా ఆఫ్టర్ డిస్కౌంట్ 12,500 అండి.
12,000 మంచి ప్రైస్లో ఉన్నాయి. ఇవి కూడా 12,500కి మనకు వస్తున్నాయి. మీనాకారి వీవింగ్ ఉంది, అన్నీ కూడా డబుల్ వీవింగ్ తోటి వీవింగ్ అండి. అంతా బుటీ కూడా పలుచుకుండదు, మీరు అబ్జర్వ్ చేసుకోవచ్చు, దగ్గర దగ్గరగా తిక్కుగా ఉంటుంది.
క్లియర్గా కనిపిస్తుందండి ఆ వర్క్ అంతా కూడా.
అవును, ఇలా మొత్తం తిక్కుగా ఉంటుంది, తెలిసిపోతుందండి మనకి. సింగిల్గా ఉన్నప్పుడు ఇది కొంచెం పలుచు పలుచుగా వస్తుంది.
అవునండి,
ఇవన్నీ కూడా డబుల్ వీవింగ్ శారీస్ అయినా కూడా మనకి ఆఫ్టర్ డిస్కౌంట్ 12,500కి వస్తున్నాయి. బ్లూ కూడా బాగుంది కదా,
లైట్ పేస్టల్ కలర్ ఎంత బాగుందండి. దీనికి మంచి డార్క్ బ్లూ కలర్ బ్లౌజ్ వేసుకుంటే.
వేసుకుంటే చాలా క్లాస్గా ఉంటుంది.
అవునండి,
సింపుల్గా రెడీ అయ్యే వారికి చాలా బాగుంటుంది అది.
ఈవినింగ్ రిసెప్షన్స్ ఇట్లాంటి పార్టీస్ అన్నిటికి కూడా వేసుకోవచ్చండి.
ఇది కూడా చాలా బాగుంది,
సటిల్ కలర్.
చాలా మంచి కలర్. దీని బ్లౌజ్ ఎలా వెళ్ళొచ్చు?
దీనికి కూడా మెరూన్ ఆర్ కాఫీ కలర్ చాలా బాగుంటుందండి.
ఓ అలా మార్చచ్చు, అంటే కాంట్రాస్ట్ వెళ్ళొచ్చు, లేదంటే ప్లెయిన్కే వెళ్ళిపోవచ్చు.
ప్లెయిన్ సెల్ఫ్. ఇందులో ఎలాగో సెల్ఫ్ బ్లౌజ్ వస్తుంది కాబట్టి ఇంకో కాంట్రాస్ట్ బ్లౌజ్ చేయించుకున్నాం అనుకోండి, డిఫరెంట్ లుక్లో.
తీసుకుంటే రెండు ఫంక్షన్స్ కట్టచ్చు. ఏం చేస్తాం మరి, ఫంక్షన్లు ఎక్కువైపోయి దొరికితే ఫంక్షన్లు ఉండేవి కాదు, ఎప్పుడో సంవత్సరానికి ఒక ఫంక్షన్ ఉండేది.
అవునండి,
అలాంటిది ఇప్పుడు నెలకి 2-3 ఉంటున్నాయి. మరి కట్టిన చీరే కట్టలేవు, వాళ్ళు కట్టుకుని వెళ్ళావు అనుకోండి, పక్కనున్న ఎవరో ఒకళ్ళు మన వాళ్ళు ఎవరో ఒకళ్ళు అంటారు, మొన్నే కట్టావు కదా ఈ చీర అంటారు. అందుకోసం ఇప్పుడు ఆడవాళ్ళం ఏంటంటే పెద్ద తలనొప్పి. ఇప్పుడు ఆవిడ చెప్పిన ప్రకారం ఏంటి, ఇందులో ఆ బ్లౌజ్కి ఒకసారి వెళ్ళిపోవచ్చు, ఒకసారి ఈ బ్లౌజ్ వేసుకుని వెళ్ళిపోవచ్చు.
నేనైతే ఆ తర్వాత మనం 4-5 సార్లు కట్టినాక పిల్లలకి లంగాలు అలా కూడా కుట్టిమని చెప్తున్నాను.
అలా ఇంకా ఆ తర్వాత ప్లానింగ్ అది.
అంతే.
ఇది కూడా బాగుందండి, మంచి టమాటా పింక్ లాగా, పింక్ కూడా డిఫరెంట్ ఉంది ఇది.
అవునండి,
బుటీ కూడా చాలా బాగుంది, మనకి ఇలా వేవ్స్ లాగా వచ్చిందండి.
ఇవి ఎంతవరకు వస్తాయో మనం అంతే, 12,500.
సేమ్ 12,500 అండి. ఆల్ ఓవర్స్ అన్నీ కూడా మన సబ్స్క్రైబర్స్కి ఓన్లీ 12,500.
మంచి ప్రైస్లో వచ్చి. లాస్ట్ టైం మనం ఇచ్చినప్పుడు ఏమన్నారు?
వాళ్ళు చాలా సాటిస్ఫై అయ్యారండి.
అవునా? పోన్లేండి, సంతోషం.
చందేరి ఇలా రిలీజ్ అయిందంటే మన వీడియో అలా హాట్ కేక్స్ లాగా వెళ్ళిపోవాల్సిందండి.
అవును, ఎందుకంటే ఆ రేటు అందరికీ తెలుసు, క్వాలిటీ అనేది మనం బెస్ట్ ఇస్తున్నాం, నచ్చేస్తే ఇంక వెంటనే అంతే.
అవును,
ఇది కూడా బాగుందండి, సిల్వర్లో చిలుకల్ని ఇచ్చారు చక్కగా, గోల్డ్ వీవింగ్ తోటి చాలా అందంగా వచ్చింది.
చాలా దగ్గర దగ్గరకు ఉందండి వీవింగ్ కూడా అంతా.
నెక్స్ట్
నెక్స్ట్ బ్యూటిఫుల్ కలర్,
అదే అంటున్నా, ఒకప్పుడు నేను ఈ కలర్ ఏం బాగుంటుందో అన్న, కానీ ఒక్కసారి కట్టాక శిల్పగారు 2 చీరలు కొన్నాను ఈ కలర్.
దీనికి గ్రీన్ కాంబినేషన్ అండి. ఎంత యూనిక్ కాంబినేషన్స్ అంటే నేనైతే కొన్ని కొన్నిసార్లు వీటిని చూసి నేర్చుకుంటా ఎలా బ్లౌజ్ చేసుకోవచ్చు అని.
ఓ కదా, చాలా. <laughs> అవును, ఈ గ్రీన్ కూడా వెళ్ళొచ్చు బ్లౌజ్.
యా, గ్రీన్ బ్లౌజ్ చాలా బాగుంటుందండి. లాస్ట్ టైం ఒకటి పర్పుల్ గ్రీన్కి పర్పుల్ బార్డర్ వచ్చిందండి. ఆ శారీ చూపించాము.
ఓ
దాదాపు ఒక 30 శారీస్ ఆర్డర్ వచ్చాయండి.
అయ్యో అదే చీర, ఎందుకంటే అవును రావు, అదే సమస్య పాపం.
<laughs> అదే చీర, కాకపోతే అవి హ్యాండ్లూమ్స్, ఎంత కష్టం, చాలా టైం టేకింగ్.
ఎందుకంటే మీరు అడుగుతారు, మనం ఇప్పుడు ఒకటే గుర్తుపెట్టుకోవాలి, వీడియో వేలల్లో చూస్తారండి, అందరికీ అదే అంటే అందించలేము. కానీ మీరు కొంచెం వెయిట్ చేయగలిగితే వస్తే మాత్రం వాళ్ళు మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తారు. ఇది కూడా చాలా బాగుంది కదా, మంచి కంచి బార్డర్ వచ్చింది, ఇలా వస్తుందండి.
బ్యూటిఫుల్ శారీ అండి.
కంచి బార్డర్ వచ్చి మొత్తం గోల్డ్ తోటి. ఇంకా మాకు రిచ్గా కావాలి, సిల్వర్ ఏం వద్దనుకుంటే ఇలా వెళ్ళిపోవచ్చు. ఈ చందేరి చీరలు ఏంటంటే మీకు ఆఫ్టర్ డిస్కౌంట్ ఎంతకు వస్తాయో చెప్పేశారు. సో ఇంక మీకు నచ్చిన చీర నచ్చినట్టు మీరు తీసుకోవచ్చు. ఇక నెక్స్ట్ మనం శిల్పగారి దగ్గర నుంచి మాధవరం పట్టు చూడబోతున్నాం. నెక్స్ట్ మాధవరం పట్టు ఈ మధ్యకాలంలో బాగా ఇష్టపడి అందరూ కొంటున్నది. ఎందుకు అని అంటేనండి, హ్యాండ్లూము, లైట్ వెయిట్ ఉండడం, అస్మాను కంచి పట్టు చీరే కట్టుకుని అందరి పెళ్ళిళ్ళకి వెళ్ళిపోలేము.
అవును,
సో ఇలాంటివి హాయిగా మనకు ఉంటాయి. చాలా బాగున్నాయి. ఇవి ఎంత నుంచి ఎంతవరకు మీ దగ్గర ఉన్నాయి?
ఇవైతే మన దగ్గర నుంచి 13,500 నుంచి 8,000 వరకు ఉన్నాయండి.
అచ్చా అచ్చా, అంటే 8 నుంచి 13 వరకు ఉన్నాయి.
13,500 యా అండి.
సో మీరు ఏంటంటే మీకు నచ్చిన ధరకి మీరు వెళ్ళొచ్చు. చాలా బాగుంది ఇది.
వీటిని మాధవరం కన్నా నాగశ్రీ మేడం పట్టు అనొచ్చండి మీ.
అంతే నిజంగా కూడా నేను ప్రతిదీ కడతాను శిల్ప గారు.
అవును అవును,
ఒక్కొక్కసారి మీ ఇలా షాప్కి వచ్చారనుకో, ఏదో ఎవరో కట్టని మోడల్ ఒకటి తీస్తా, తీరా చూసి కట్టుకుని నాకు బాగుంటే వెంటనే మీకు చెప్తా, ఏమండి బాగుందండి ఒక 20 చీరలు తెప్పించండి వీడియో చేద్దామంటారు. ఎందుకంటే ఒక్కొక్కసారి కొనుక్కోవాలనుకుంటాం, ఏం చీర కొనుక్కోవాలో తెలియదు.
అర్థం కాదండి.
సో మాధవరం పట్టు పేరు తీసేసి నాగశ్రీ పట్టు అనేసరి శిల్ప గారు, కానీ హ్యాండ్లూమ్ పట్టు అండి. ఫస్ట్ క్లాస్ 8,000 నుంచి 13 వరకు ఉన్నాయి. సో మీకు ఇందులో ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసేసుకోవచ్చు.
దీంట్లో టిష్యూస్ వచ్చాయండి, వితౌట్ టిష్యూ వచ్చాయి, పట్టు బై పట్టు, చాలా బ్యూటిఫుల్ శారీస్ అండి.
అవును, టిష్యూ కూడా చాలా బాగుంటుందండి, మెత్తగా ఉంటుంది క్లాత్, మనకు బ్లౌజ్ కూడా చక్కగా ఇలా వస్తుంది. సో మీకు ఏదైనా నచ్చింది ఉంటే తీసుకోవచ్చు. నా దగ్గర మళ్ళీ ఇందులో సీకో కూడా ఉంది, పట్టుతో పాటు సీకో కూడా వాడాను.
అవునండి,
చూసారండి, బాగున్నాయి.
ఇది బ్లౌజ్ మనకి గ్రీన్ వస్తుంది, ఇలా చెక్స్ తోటి వస్తుంది.
ఇది లాస్ట్ టైం మన సబ్స్క్రైబర్స్కి నేను 11K ఇచ్చానండి. ఈసారి కూడా 11K ఇస్తాను.
ఓ 11K ఇచ్చేస్తారా?
యా అండి.
ఎవరో గట్టిగా బేరవాడారు, ఇక తప్పక అదే రేటుకు ఒప్పుకుంటున్నారు.
ఇది వచ్చేసి సూపర్ శారీ అండి, Beautiful combination.
ఇది చాలా బాగుంది కదా, ఎంత బాగుందో. ఒక రకంగా గద్వాలకి ప్రత్యామ్నాయం అని కూడా చెప్పచ్చు. ఎందుకంటే గద్వాలు అన్నిసార్లు కట్టలేం.
అవునండి,
గద్వాలు కట్టే ఫంక్షన్ అంటూ ఒకటి ఉంటుంది, ఆ దానికి కట్టాలి. అలా అని గద్వాలు చిన్నదానికి పెద్దానికి అట్లా కట్టలే. అలాంటప్పుడు ఇవి బాగుంటాయండి, టెంపుల్కి వెళ్ళినా చిన్న ఫంక్షన్స్కి వెళ్ళినా కూడా. ఇది చాలా బాగుంది. ఎంతవరకు ఉండొచ్చండి ఇది?
ఇది 13,500 అండి ఆఫ్టర్ డిస్కౌంట్.
చాలా అసలు సూపర్ అండి చీర. వీటన్నిటికీ కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది.
అవునండి, ఇది కూడా సేమ్ ప్రైస్ అండి. ఎంత బాగుంది చూడండి పట్టు అని, చాలా బాగుంది.
ఇది కూడా బాగుంది, కలర్ కాంబినేషన్ చాలా అందంగా ఉంది. నెక్స్ట్ చెక్స్ తోటి ఇది కూడా బాగుంది.
కంప్లీట్ చెక్స్ అండి.
రెండు వైపులా ఈక్వల్గా బార్డరు, మిడిల్లో చెక్స్, చాలా బాగుంది. ఇప్పుడు శుభకార్యాల వారికి పెద్ద చీర తర్వాత ఒక చిన్న చీర అని అనుకుంటే ఇలాంటి వాటికి వెళ్ళిపోవచ్చు.
ఇది జస్ట్ 9,000 అండి.
9,000. 9,000లో కూడా చాలా రిచ్ లుక్ ఉంది.
అవునండి. నెక్స్ట్ కంప్లీట్ టిష్యూ శారీ అండి. ఇది
రెండు వైపులా పట్టు బార్డరు.
పట్టు బార్డర్స్, టిష్యూ బై టిష్యూ అండి.
అచ్చా, నెక్స్ట్ సారీ ఇది మనకి చక్కగా నారాయణపేట బార్డర్ లాగా ట్రెడిషనల్ బార్డర్ వచ్చింది.
ఇవైతే ఎన్ని సేల్ చేసాము అండి.
ఇది కొంచెం కొత్త వెరైటీ, నాకు ఎక్కడ తగలలేదు.
అవునండి,
మనకి టెంపుల్ బార్డర్ తోటి చాలా బాగా వచ్చిందండి, చాలా బాగుంది. ఎంతవరకు ఉండొచ్చండి ఇది?
ఇది కూడా 9,000 అండి.
9,000. ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు వస్తాయి ఇవి. ఇందులో ఏదైనా నచ్చేస్తే స్క్రీన్ షాట్ తీసుకోండి. రెండు వైపులా కూడా చక్కగా బార్డరు, మీనాకారి ఇవి. ఇవి ముఖ్యంగా ఏంటంటే మన మిడిల్ ఏజ్ వాళ్ళకి చాలా బాగుంటాయి.
అవునండి,
అంటే కొంచెం కంచి బార్డర్లు అలాంటివి పెళ్లి కూతురు కూడా ఒక తీయచ్చు.
అవునండి.
ఇది కూడా బాగుంది ఆ బార్డర్.
అండ్ డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో మంచి కాంబినేషన్స్ ఉంటాయండి వీటికి.
ఓ
పళ్ళూస్ కూడా కాంట్రాస్ట్ వస్తాయి, బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ ఉంటాయి.
ఇది కూడా బాగుంది. ఇవి 8,000 నుంచి స్టార్ట్ అయ్యి మీకు 13,000 దాకా ఉన్నాయండి. బాగుంది కదా, ఇది కూడా చాలా బాగుంది.
బ్యూటిఫుల్ శారీ. ఇవన్నీ వింటేజ్ కలెక్షన్లో కాంబినేషన్స్ అండి ఇవి.
అలా అనొచ్చు, ఎందుకంటే కొలుకుల బార్డర్ స్టైల్లో వచ్చింది రెండు వైపులా.
యా,
కొంచెం పెద్దవాళ్ళు కడుతూ ఉంటారు ఆ స్టైల్ అండి. చాలా బాగుంది ఇది.
ఈ చీరలు అయితే ఒక 20 శారీస్ అమ్మామండి ఇప్పటి వరకు.
ఓ
ఎప్పుడు కూడా మళ్ళీ రీస్టాక్ రీస్టాక్ అని అడుగుతూనే ఉన్నారు.
అంతే.
ఈ శారీ కూడా బ్యూటిఫుల్ కాంబినేషన్.
<laughs> ఇది కూడా చాలా బాగుంది.
అవును,
అవును, ఆపాత మధురాల్లాగా వింటేజ్ పట్టు స్టైల్, నూపప్పు చెక్స్ అలా అంటారు, చిన్న చెక్స్, చక్క సిల్వర్ బుటి, గోల్డ్ బార్డరు, చాలా బాగుందండి.
అవునండి,
మన కంచిలో వచ్చేది ఈ చీర,
అవునండి. అసలు ఈ కలర్ రేర్ కలర్ అండి.
Rare colour.
దాంట్లో ఇంకా కొంచెం డిఫరెంట్గా పైతనీ బార్డర్స్ అండి, మునియా బార్డర్ లాగా
ఓ పైతని వచ్చి మీ దగ్గర కొంచెం కొత్త డిజైన్స్ ఉన్నాయి. పైతని బార్డర్ ఉంది, ప్లస్ మళ్ళీ చక్కగా గోల్డ్ అలా చక్క చిలుకల డిజైన్ ఇచ్చారు, చాలా బాగుంది.
చిల్కల.
ప్రతిదీ కూడా కాంట్రాస్ట్ ఉన్నాయండి బ్లౌజులు. అందులో రెడ్ కలర్.
అవునండి.
దీనికి బ్లౌజ్ ఎలా ఇచ్చారు? దానికంటే రెడ్ ఇచ్చారు.
దీనికి మస్టర్డ్ ఎల్లో అండి, మీ ఫేవరెట్ ఎల్లో.
ఓ ఎల్లో ఇచ్చారు. ఆ ఎల్లో కూడా మంచి ఎల్లో, గడప పసుపు అంటారు కదా అట్లా.
బ్యూటిఫుల్ <laughs>
నెక్స్ట్ లైట్ కలర్ చాలా బాగుంది.
పేస్టల్ కలర్ అండి.
దీనికి ఏదైనా కాంట్రాస్ట్ ట్రై చేయొచ్చా?
చేయొచ్చండి. ఇది మంచి green blouse, parrot green blouse కూడా వేసుకోవచ్చండి.
ఓ
లైట్ పేస్టల్ గ్రీన్ వేయొచ్చు.
నెక్స్ట్ ఇది వింటేజ్ కలెక్షన్ స్టైల్ అండి. ఇది కూడా బాగుంది. ఇవి 8,000 నుంచి స్టార్ట్ అయ్యి మీకు ఆల్మోస్ట్ ఒక 13,000 దాకా ఉన్నాయి.
13.
వాహ్, ఇదెంత బాగుందో మునియా బుటీస్ తోటి చాలా బాగుంది.
అసలు కలర్ కాంబినేషన్ ఎంత బాగుందండి.
రెండు వైపులా చాలా చక్కటి బార్డర్ ఈక్వల్గా వచ్చింది. మిడిల్ అంతా మనకి మునియా బుటీస్ వచ్చాయి.
మునియాస్ వచ్చాయండి. అండ్ గోల్డ్ కలర్ కూడా చూడండి ఎంత సటిల్గా ఉందో.
బాగుంది. హ్యాండ్లూమ్ శారీస్ చాలా బాగుంటాయండి. ఆల్రెడీ కట్టున్నాను. ఇంకా మనం శిల్పకారి దగ్గర ఫస్ట్ టైం చేయటం, వాళ్ళకి రెగ్యులర్ క్లయింట్స్ ఇది ఎప్పుడు అయిపోతూ ఉంటాయి, కానీ మనం ఫస్ట్ టైం చేయటము. కానీ కొత్త డిజైన్స్ ఉన్నాయి ఇలాంటివి. ధర కూడా చాలా రీజనబుల్గా ఉంది. 8 నుంచి 13 వరకే ఉన్నాయి. మీకు ఏదైనా నచ్చితే ఆన్లైన్ ద్వారా హాయిగా బుక్ చేసుకోవచ్చు. ఇది కూడా బాగుంది. గ్యాప్ బార్డర్ స్టైల్ ఇచ్చి చాలా అందంగా ఇచ్చారు.
బ్యూటిఫుల్
వింటేజ్ అనుకోండి ఇంకా కదా, వీటిలో వింటేజ్ వచ్చింది.
వింటేజ్ కలెక్షన్స్ అండి ఇవన్నీ కూడా. అవునండి. ఇది కూడా 13,500 అండి.
13,500. ఇది కూడా బాగుంది. చాలా నిండుగా ఉన్నాయి చీరలు. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ మంచి గ్రీన్కి ఏంటంటే బ్లూ కలర్ వచ్చింది.
అవునండి.
బ్లూ కలర్లో మనకి బ్లౌజ్ అలా వస్తుంది. సో చందేరి చీరలు అలాగే వీటికి సంబంధించి చీరలు కూడా ఇంకా చాలా ఉన్నాయి. మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసి కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మీ నుంచి డిజైనర్ శారీస్.
అవునండి.
మనం ఇంతకుముందు ఎప్పుడు కూడా ప్యూర్ అంటే కొంచెం పట్టులు అలాగే చూపించుకుంటూ వచ్చాం. ఇంక ఇప్పుడు మీ దగ్గర ఉన్నవన్నీ లాగేయాలి. <laughs> మంచివండి. స్టాక్ ఏమో ఎంత వచ్చేస్తుందో చూసారా. మనం కొన్ని మాత్రమే ఆ పెట్టెల్లోంచి తీయగలిగామండి. ఎంత నుంచి ఎంతవరకు ఉండొచ్చు?
ఇవన్నీ 4,000 నుంచి మనకి 13,000 వరకు డిఫరెంట్ ఫ్యాన్సీ శారీస్ అండి.
ఓ చక్కగా అందరికీ అన్ని రకాల ధరలు ఉండేలాగే బాగా మెయింటైన్ చేస్తున్నారు.
అవునండి.
అది బాగా నచ్చింది నాకు. అంటే ఉండడమే మళ్ళీ ఏదో 15 నుంచి 30 వేలు ఉండడం అట్లా కాకుండా మనం బెనారసీ పట్టు తీసుకున్నా చక్కగా 8 నుంచి స్టార్ట్ అవుతుంది. అంటే మన బడ్జెట్లో కొనుక్కునేవాడు అలా కొనుక్కోవచ్చు, లేదంటే కాస్ట్లీ కావాలంటే అలా వెళ్ళొచ్చు. ఇప్పుడు మన ఫ్యాన్సీ శారీస్ కూడా 4,000 నుంచి ఉన్నాయండి. సో మీకు నచ్చింది ఏదైనా ఉంటే వెంటనే తీసుకోవచ్చు.
ఎస్.
ఇది బాగుంది శారీ.
మన కచ్ వర్క్ వెనకట ఎప్పుడో కుట్టుకునే వాళ్ళమండి ఈ కచ్ వర్క్.
అవును, ఓపిగ్గా కుట్టుకునేవారు.
యా అవునండి. అమ్మలు అమ్మమ్మలు అందరూ కుట్టేవాళ్ళు ఈ చీరలు.
అంతే. అవును అవును, చాలా బాగుంది శారీ అంతా ఇలా వస్తుంది.
ఫాలింగ్ ఆర్గన్జా పైన బాందిని ప్రింట్ అండి.
అవును,
కిందంతా Kutch work with mirrors.
చాలా బాగుంది శారీ.
బ్యూటిఫుల్ ఫ్యాన్సీ శారీ అండి.
ఇవి అంటే తను ఇప్పుడే పార్సిల్స్ వలన కొన్ని రేటు చెప్పగలుగుతాము, కొన్ని ఏమో చెప్పలేకపోవచ్చు. 4,000 నుంచి స్టార్ట్ అవుతున్నాయి, 13 అంతేనా, 13,000 వరకు ఉన్నాయి.
అవునండి, 13,000.
సో మీకు ఏదైనా నచ్చేస్తే స్క్రీన్ షాట్ పెట్టండి, మీరు శిల్పకారు పంపిస్తే మీరు చెప్తారు.
ఇది 5,000 రూపీస్ అండి.
కానీ చాలా బాగుందిగా,
బాగుందండి.
5,000లో ఎంత బాగుందండి శారీ.
యా అండి. ఇది కూడా బ్యూటిఫుల్ శారీ అండి. శారీలో అంతా సెల్ఫ్ ప్రింటింగ్ లాగా వస్తుంది, దానిపైన హ్యాండ్ వర్క్ అండ్ బ్లౌజెస్ చూసారండి ఎంత బాగున్నాయో.
మళ్ళీ బ్లౌజ్.
మళ్ళీ వర్క్ కూడా అవసరం లేకుండా స్లీవ్స్కి కానీ బ్యాక్ అండ్ ఫ్రంట్ కూడా.
అవును, మంచి పిల్లలకి కాక్టైల్ పార్టీ లాగా.
యా అండి, బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి శారీస్.
నెక్ కూడా చాలా బాగా వచ్చింది, క్లాత్ బాగుంది మంచిగా.
యా
ఎంతవరకు ఉండొచ్చు?
ఇది కూడా అంతే అండి, ఆల్మోస్ట్ 1 సెకండ్ 6000 అండి. అంటే 5,400 వస్తుంది ఆఫ్టర్ డిస్కౌంట్.
5-4 కట్టా వస్తుంది. చాలా బాగుందండి. తర్వాత కొంచెం హెవీగా కదా,
యా అండి, బ్యూటిఫుల్ జార్జెట్ అండి. ఇది డిజిటల్ ప్రింట్ జార్జెట్ శారీకి పర్ల్ వర్క్, అసలు ఎంత బాగుందో చూడండి.
చీర బాగుంది, చాలా బాగుంది చీర. ఈ వర్క్ కూడా చాలా బాగుంది.
ప్యూర్ ఫ్యాబ్రిక్ అండి, ఇదంతా కూడా ప్యూర్ ఫ్యాబ్రిక్.
అవును, ఫ్యాబ్రిక్ క్వాలిటీ కూడా తెలుస్తుంది, ప్యూర్ ఫ్యాబ్రిక్ అండి. ఎంతవరకు ఉందో మీరు ధర?
ఇది 8,500 అండి.
8,500. అదే ఫ్యాబ్రిక్లో మరొకటి 8,500లో సూపర్ ఉన్నాయండి శారీస్. ఇవి ఎంత బాగున్నాయి, చాలా అందంగా ఉంది ఈ చీర కూడా.
బ్యూటిఫుల్ అండి. మంచి కాక్టైల్స్కి అండి, ఇట్లా పిల్లలకి కాన్వకేషన్స్, కాలేజ్లో ఉన్న ఈవెంట్స్కి, సంగీత్ పార్టీస్కి, అన్ని అకేషన్స్ అండి.
అలా కట్టుకోవడానికి బాగుంది. అవును,
చిన్న చిన్న బర్త్డే పార్టీస్కి మీకు డిఫరెంట్ రస్ట్ కలర్ అండి.
ఇది కూడా బాగుంది, క్లాత్ కూడా బాగుంది.
ఫ్యాబ్రిక్ చాలా బాగుంది. ఇదంతా కూడా ప్యూర్ జర్దోసి వర్క్ అండి, హ్యాండ్ జర్దోసి వర్క్.
జర్దోసి. ఓ నెక్స్ట్ ఇది కూడా బాగుంది ఫ్యాబ్రిక్,
బ్యూటిఫుల్ రాణి పింక్ కలర్ అండి.
మంచి పింక్. మళ్ళీ అలా అని మరీ రాణి పింక్ కూడా కాకుండా టమాటా పింక్ అని కూడా చెప్పచ్చు.
అవునండి, అవునండి,
ఇదంతా హ్యాండ్ వర్క్ వస్తుందండి, చాలా బాగుంది. మీరు అన్నట్టుగా పిల్లలకి చాలా బాగుంటాయి,
చాలా బాగుంది. ఇది వచ్చేసి 7000 అండి.
బాగున్నాయి, బెస్ట్ ప్రైస్లో ఉన్నాయండి. క్వాలిటీ బాగుంది చక్కగా.
రెగ్యులర్గా ఒక బ్లౌజ్ వర్కే 4000 5000 పెడుతుంటామండి.
అదే కదా, అలాంటప్పుడు చీర అంత వర్క్ ఉంది.
అవునండి, And fabric and blouse work అంతా
fabric కూడా క్వాలిటీ బాగుంది, మంచిగా ఉంది క్వాలిటీ, చాలా బాగుంది. ఇది కూడా వర్క్ చాలా బాగుందండి.
ఎంత బాగుంది చూడండి. ఇది కూడా సటిల్ వర్క్ అండి.
నెక్స్ట్ జర్దోసి వర్క్లో ఇది కింద ఇది కూడా బాగుంది, చాలా బాగుంది. కలర్ బాగుందండి, లైట్ రస్ట్ కలర్ కదా,
అవునండి, వెయిట్ కూడా చాలా లైట్ వెయిట్ అండి శారీస్ కూడా.
లైట్, పిల్లలు ఈజీగా కట్టచ్చు. నెక్స్ట్ ఇది కూడా బాగుంది, ఆర్గంజా వస్తుంది అనుకుంటే ఇది.
అండి ఆర్గన్జా అండి. ఇది ఆర్గన్జా పైన ఇదంతా కూడా హ్యాండ్ వర్క్. ఇది 6999లో ఉందండి.
హ్యాండ్ వర్క్
ఆఫ్టర్ డిస్కౌంట్ ఓన్లీ 6000.
చాలా బాగుంది. 6000లో మంచి ఫ్యాబ్రిక్ తోటి చాలా బాగా వచ్చిందండి.
మళ్ళీ హ్యాండ్ వర్క్ అండి ఇదంతా కూడా.
హ్యాండ్ వర్క్,
దీనిలో చాలా మల్టిపుల్ కలర్స్ కూడా ఉన్నాయి.
కలర్ కూడా చాలా బాగుంది. మీరు పిక్ పెడితే ఇలాగ పార్సిల్స్ ఓపెన్ చేస్తారు, ఇంకా కలర్స్ ఉన్నాయి, మీరు ఆ కలర్స్ చార్ట్ కూడా పెట్టండి. ఇది కూడా చాలా బాగుంది, హ్యాండ్ వర్క్ వచ్చింది, మంచి లైట్ కలర్.
బ్యూటిఫుల్. దీంట్లో నక్కీ ఉందండి శారీలో, మధ్య మధ్యలో నక్కీ వర్క్.
ఓ
ఇది కూడా చాలా పాత వర్క్, నక్కీ వర్క్ అనడం.
నాకు వర్క్, అవును, కలర్ కూడా చాలా బాగుంది.
అవునండి,
నెక్స్ట్ ఇది ఇంకా బాగుందండి, కూల్గా ఎంత బాగుంది. ఇప్పుడు మనం చూసాం కదా, అందులో మరొక కలర్ ఇది, నైస్గా ఉంది వర్క్, కలరు చాలా, ఇక కలర్ గురించి మాట్లాడక్కర్లేదు.
అవునండి, బ్యూటిఫుల్ వర్క్ అండి. ఇదంతా టిష్యూ లాగా ఉందండి. మళ్ళీ టిష్యూ ఆర్గెన్జాలో ఫాలింగ్ ఆర్గెన్జా, చాలా లైట్ వెయిట్లో.
టిష్యూ ఆర్గంజాల అలా వచ్చింది, లైట్ వెయిట్ ప్లస్ వర్క్ కూడా చాలా నైస్గా ఉందండి.
మళ్ళీ 6000లో ఇంత బ్యూటిఫుల్ శారీస్ అంటే అసలు చాలా బాగుంది.
కదా, ఎంత బాగుందో, చాలా బాగుంది. బెస్ట్ ప్రైస్లో ఉన్నాయండి. పిల్లలకి మంచి వర్క్ శారీ కావాలంటే మీరు హాయిగా నచ్చింది తీసుకోవచ్చు, అంత బాగున్నాయి. క్వాలిటీ కూడా బాగుందండి, క్వాలిటీ కూడా చాలా బాగుంది, మంచి వైట్.
యా, బ్యూటిఫుల్ క్వాలిటీ. అంటే వాళ్ళు ఇట్లా డ్రేప్ చేసుకున్నప్పుడు కూడా ఈజీగా డ్రేపబుల్ అండి.
అవును, పిల్లలు ఓపికగా కట్టచ్చు.
అవునండి.
<laughs> ఇది కూడా చాలా బాగుంది. కలర్స్ చాలా కొత్త కలర్స్, రెగ్యులర్ కలర్లా కాకుండా కొత్తగా ఉన్నాయి కలర్స్ అన్నీ.
యా, నా మైండ్లో ఎప్పుడు అదే ఆలోచిస్తుంటా అండి, నెక్స్ట్ కలర్ ప్యాలెట్ ఏం తీసుకోవాలి, ఇంకా ఏది కొత్త కలర్ ఇన్వెన్షన్ చేయాలి.
అంతే కదా, ఇప్పుడు ఆ చీర రెడ్, ఈ చీర అట్లా మరి కలర్లు మార్చి తీసుకోవచ్చు.
Yeah,
ఒకేసారి ఇప్పుడు కావాలంటే మదరు డాటర్ లేదా అత్తగారు కోడలు అలా తీసేసుకోవచ్చు ఇవాళ.
yes, definitely.
చాలా బాగుంది ఇది కూడా.
నెక్స్ట్ మళ్ళీ జార్జెట్లో అండి.
జార్జెట్ వచ్చింది. ఇది కూడా బాగుంది. హెవీగా వర్క్ వచ్చిందండి, మంచిగా hand work, pure georgette fabric.
యా అండి,
వీటి బ్లౌజులకు కూడా చిన్నగా వర్క్ వచ్చి ఉంటాయి, కాకపోతే నేను ఇంక ఓపెన్ చేయట్లేదు.
కొన్నిట్లో ఇలా బ్లౌజ్ కూడా వచ్చిందండి, కంప్లీట్ వర్క్ చేసిన బ్లౌజ్ కూడా వచ్చింది. చాలా బ్యూటిఫుల్గా ఉంది బ్లౌజ్.
ఫ్రీ సైజ్ వస్తుందేమో కదండి, క్లాత్ కూడా బాగుంది.
ఫ్రీ సైజ్ వస్తుందండి. దీన్ని మళ్ళీ వాళ్ళ సైజ్కి కస్టమైజ్ చేసుకోవచ్చు.
అవును, కలర్ కూడా చాలా బాగుంది. ఇది కూడా
బ్యూటిఫుల్ శారీ అండి. అండ్ ఈ శారీ ప్రైస్ జస్ట్ 8,000 రూపీస్.
చాలా బాగుంది, వర్క్ బాగుందండి. నెక్స్ట్ ఇది ఒకటి, ఇది టిష్యూలో యాడ్ అవుతుంది మనకి, చాలా బాగుంది.
అవునండి, చాలా సాఫ్ట్ శారీ అండి. ఇదంతా కూడా హ్యాండ్ జర్దోజీ వర్కే, హ్యాండ్తో చేసిన వర్క్.
జర్దోస స్కాలప్ ఇచ్చారు, తర్వాత చాలా చక్కగా నీట్గా ఉంది వర్క్ కూడా, హెవీగా లేకుండా.
అవునండి.
బ్లౌజ్ మనకి కాంట్రాస్ట్ వస్తుందండి. పిల్లలకి మీరు అన్నట్టు పిల్లలకి చాలా బాగుంటాయి.
అండ్ ఈ శారీ ప్రైస్ వచ్చి జస్ట్ 5,300 అండి.
బాగుంది. 5300లో క్వాలిటీ బాగుందండి. ఫస్ట్ వర్క్ బాగుంది, క్వాలిటీ కూడా బాగుంది. ఇది అందులోదే, ఇది కూడా చాలా బాగుంది.
యా అండి, దీనికి కూడా మంచి కలర్ కాంబినేషన్ అండి. ఇట్లా కాఫీ కలర్ కాంబినేషన్లో బ్లౌజ్. అసలు బ్లౌజ్ వర్క్ చూడండి ఎంత హెవీగా ఉంది.
<laughs> ఆ వర్క్కి తీసుకోవచ్చు. మామూలుగా అయితే వర్క్ దానికి బోల్డ్ అవుతుందండి, అలాంటప్పుడు మన చీర ఫ్రీ వచ్చినట్టే.
అవునండి, అంతే. ఇది ప్యూర్ టిష్యూ మీద అండి, కూర.
నెక్స్ట్ చాలా బాగుంది. ఇది కూడా వర్క్ చాలా బాగుంది.
యా అండి, ఇదంతా కూడా పార్సీ వర్క్, జస్ట్ స్కాల్పింగ్ వచ్చింది కింద.
ఓ పార్సీ వర్క్
అండ్ ఈ శారీ ప్రైస్ వచ్చేసి 10,000 రూపీస్.
10,000. ఇది కూడా చాలా బాగుందండి.
అండ్ దీంట్లో బ్లౌజ్ వచ్చేసి బనారస్ బ్రోకెట్ బ్లౌజ్ వచ్చిందండి ఇలా.
పట్టు బ్లౌజ్ ఇచ్చారు.
యా
చాలా బాగుంది 10,000లో. ఇంకా ఇందులో కలర్స్ కూడా ఉన్నాయండి. కాకపోతే ఏంటంటే మనం ఇప్పుడే అలా పార్సల్ తీయటం వలన కష్టమైంది, కానీ మీరు హాయిగా స్టోర్ని విజిట్ చేసి చూసుకోవచ్చు. లేదంటే మీకు ఈ వీడియో రిలీజ్ అయ్యే టైంకి కలర్స్ ఉంటే పిక్ కూడా పెడతారు మీకు. ఇది మనం ఇందాక చూస్తున్న 5,000 రేంజ్లో చాలా బాగుంది చీర కదా.
అవునండి, అసలు క్రీమ్ ఎంత బాగుందండి శారీ.
నెక్స్ట్ వైట్ కదా, చాలా బాగుంది.
యా
మరీ క్రీమ్ కాదు, మరీ వైట్ కాదు, మిక్స్డ్గా ఉందండి.
యా,
పిల్లలు భలే ఉంటుంది. దీనికి ఏదైనా డిజైనర్ బ్లౌజ్ వేయించా?
ఎందుకండి మంచి సూపర్ బ్లౌజ్, ఎల్లో.
ఓ కాంట్రాస్ట్ ఇచ్చేసారు, చాలు, అదే వెళ్ళిపోవచ్చు.
అసలు ఈ క్రీమ్ ఎల్లో కాంబినేషన్ సూపర్ అండి. యా,
ప్లస్ దీనికంతా కూడా వర్క్ వచ్చింది,
వర్క్ వచ్చేసింది.
ఇలా వర్క్ వచ్చిందండి. హాయిగా ఈ బ్లౌజ్కి వెళ్ళిపోవచ్చు మీరు. చాలా హెవీగా కూడా వర్క్ వచ్చింది.
అవునండి, మళ్ళీ ఇవి ట్రాన్స్పరెంట్ ఉంటాయి అని చెప్పేసి బ్యాక్ ఓపెన్ ఆప్షనే ఉన్నాయండి బ్లౌజెస్కి కూడా కుట్టించుకోవడానికి. పిల్లలు ఎక్కువగా బ్యాక్ ఓపెన్ ఇష్టపడతారు కదా ఇలాంటి శారీస్కి. ఇవి కూడా చాలా బడ్జెట్ రేంజ్లో అండి, 5,000లో.
ఇది కూడా బాగుంది, ఎందుకంటే ఈ వర్క్ చాలా బాగుంది, ఫ్యాబ్రిక్ క్వాలిటీ బాగుంది.
యా అండి, బ్యూటిఫుల్.
నెక్స్ట్ ఇంతకుముందు మనం చూసాం కదండి బ్లౌజ్ తోటి, అందులో మరొక కలర్, ఇది కూడా బాగుంది.
చాలా బాగుందండి శారీ.
చాలా మంచి కలర్ కాంబినేషన్ ఇది.
మనం పెట్టే డబ్బులంతా వర్క్మెన్షిప్కే అండి అసలు.
అంతే, అవును. అలా అని ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుందండి.
ఏ అండి, ఇది
ఇది కూడా చాలా బాగుంది. టిష్యూలో ఫైన్ క్వాలిటీ ప్యూర్ వస్తుంది, చక్కగా మనకి వర్క్ కట్ వర్క్ వచ్చి చాలా బాగుంది.
సర్ప్రైజింగ్ ప్రైస్ అండి, 4000.
నేను తెగబొగడేసా చీరని,
<laughs> అందుకే నేను చెప్పకుండా చూస్తున్నాను.
కానీ చాలా చాలా బాగుందండి. ఎంత బాగుందో అసలు క్వాలిటీ. ఈ క్వాలిటీ రావట్లా, చాలా బాగుంది ఇది.
ఫైన్ క్వాలిటీ అండి. ఆ కట్ వర్క్ చూడండి, పార్సీ వర్క్, ఆ స్వాన్స్ అసలు అదే కదండి.
అవును, అదే నేనంటే అసలు ఒక 10,000 శారీకి చేసినట్టుగా ఎంత చక్కగా చేశారో చూడండి, చాలా బాగుంది ఇది. ఒకవేళ అందులో కావాలంటే కలర్స్ దొరుకుతాయి కదా.
ఉన్నాయండి, కలర్స్ అవైలబుల్ ఉన్నాయి.
ఓకే, సో మనం 5000 రేంజ్లో చూసిన దాంట్లో మరొక కలర్.
నెక్స్ట్ శారీ.
ఇవైతే చాలా చాలా బాగున్నాయి. మీకు కావాల్సిన కలర్స్ ఉన్నాయండి హాయిగా. ఇది అందులోదే ఆనియన్ పింక్లోకి వస్తుంది, ఇది కూడా అందులోదే.
అవునండి,
ఇది కూడా బాగుంది ఆనియన్ పింక్. ఇప్పుడు మనం చూసి నేను షాక్ అయ్యాను చూసారా, అందులో మరొక కలర్. ఎందుకంటే క్లాత్ బాగుందండి, క్లాత్ మెత్తగా ఉంది.
చాలా అసలు ఎట్లా అంటే ఇట్లా పట్టుకుంటే
ఇందులో ఫ్యాన్సీ 4500 నేను చూశాను, అది ఇలా లేదు, రఫ్గా ఉంది. ఇదేమో ప్యూర్ ఉన్నట్టుగా మెత్తగా ఉంది క్లాత్.
చాలా సాఫ్ట్గా ఉందండి. అండ్ వర్క్ కూడా ఎంత నీట్గా ఉంది చూడండి అసలు.
చాలా అవును
ఆ థ్రెడ్స్ కానీ అవి ఏవైనా కూడా చాలా నీట్గా ఉంది వర్క్.
అవును.
దీంట్లో అవైలబుల్ ఉన్న కలర్స్ ఉంది ఇవన్నీ.
అదే నెక్స్ట్ ఇది ఒక కలర్ అండి, ఇది కూడా చాలా బాగుంది. ఇంకా ఇందులో ఉన్నాయి, బట్ ఈలోగా పార్సల్ ఓపెన్ అయిపోతే కనుక కలర్స్ ఉంటే మీకు పిక్ పెడతారు, నచ్చింది మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు.
ఇదైతే ఫుల్ ఆల్ ఓవర్ శారీ అండి.
నెక్స్ట్ ఇది చాలా బాగుంది శారీ.
ఇది కూడా ఆల్మోస్ట్ అంతే ప్రైస్లో ఉందండి,
అంతే 4000లో ఎంత బాగుందండి శారీ కదా.
4000. అసలు వర్క్ చూడండి ఎంత బాగుందో.
వర్క్ బాగా నీట్గా వచ్చింది, మంచి కలర్.
యా అండి,
సో మీకు కావాలంటే ఇంకా ఇందులో కలర్స్ కూడా దొరకవచ్చు, ఉన్నాయి.
ఉన్నాయండి.
సో మీకు ఏదైనా నచ్చితే కనుక మీరు పిక్ పెట్టండి. ఇప్పుడు తను చూపించినంత వరకు కూడా ప్రతి డిజైనర్ శారీ నాకేమీ ఎక్కువ అనిపించలేదండి. ఒక 4000 నుంచి స్టార్ట్ అయ్యే 8000 లోపులోనే వచ్చేసాయి. ప్రతి చీర బాగుంది. అంటే పిల్లల కోసం మేము చూపించింది. ఇలాంటివి కూడా మనకి శిల్పారావు లేబుల్లో చాలా చాలా కలెక్షన్ ఉంటుంది. స్టోర్ అయినా విజిట్ చేయొచ్చు, లేదంటే ఆన్లైన్ ద్వారా అయినా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. Thank you అండి, thank you so much.
Thank you very much అండి. Thank you.